సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని విభిన్న కథల సమాహారంకి స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ జీవితం, రష్యన్ కథ. వినండి. ఆమె తన 4 సంవత్సరాల పిల్లవాడిని వెంట వేసుకుని రోడ్డు దాటుతుంది. రెండు రోడ్లు కలిసే అక్కడ రెండు ట్రామ్ బండ్లు ఒకదానికొకటి ఎదురుగా నిలబడి దారికి ఆటంకం కలిగించాయి. అవి దాటిపోయే వరకు ఉండిపోదామని ఆమె అక్కడే నిలబడింది. పిల్లవాడు కేరింతలు చప్పట్లు కొడుతూ తల్లి దగ్గర నుంచి తప్పించుకుని ట్రామ్ బండ్లకు ఎదురుగా పోయాడు. బండ్లు రెండు అంతకుముందే కదిలినాయి. తల్లి వెంటనే కేకలు పెట్టి ఏడ్చింది. ఆమె పెడబొబ్బలకు రెండు ట్రాముల్లోని డ్రైవర్లు బెదిరిపోయి ఒక్కసారి టపీమని బ్రేక్లు వేశారు. ట్రాముల్లోని జనమంతా ఏమిటో చూద్దామని బయటకు తొంగి చూడటం మొదలెట్టారు. అదిగో నీకక్కడ ఒక తల్లి ఉంది అంటూ చుట్టూ చేరిన స్త్రీలంతా కేకలు పెట్టారు. ఆమె నిజంగా ఎంతో సిగ్గుపడాలి అన్నారు వాళ్ళంతా. ఆమె దడదడమంటున్న గుండెలతో అదరాబాదరా రెండు ట్రాముల సందుకి పరిగెత్తింది. కోలియా కోలియా అంటూ కేకలు పెట్టింది. భయంతో ఆమె శరీరం అంతా ముద్దకట్టుకుపోయింది. మీ అబ్బాయి ఎట్లా ఉంటాడు? ఊదారంగు లాగు వేసుకున్నాడు. కాదు, ఎర్రగా అందంగా ఉంటాడు. ఆమె సమాధానం చెప్పలేక ముఖంపై నుంచి ప్రవాహంలాగా జారిపోతున్న చెమటను తుడుచుకుంటూ మెడ క్రింద ఒక చెయ్యి వేసి గొంతు చిక్కబట్టుకుని అవునన్నట్లుగా తల ఊపింది. భయోత్పాతంతో కంపించిపోతూ చుట్టూ చూసింది. ఆ పిల్లవాడు మీవాడేనా అంటూ చూడు, ఒక మిలిటరీ వాడు రెక్క పట్టుకుని గుంజి లాక్కుపోయాడు. బహుశా నొప్పి కలిగే ఉంటుంది. ఎక్కడా ఎక్కడా? వాళ్ళు చూపించిన దిక్కుగా ఆమె గబగబా పరిగెత్తింది. శరీరమంతా దుమ్ముతో నిండి మాసిన మిలిటరీ దుస్తులు వేసుకున్న ఒక పొడిగాటి వైమానికుడు కోలియాని భుజాన వేసుకుని ముద్దు పెట్టుకుంటూ హృదయానికి హత్తుకుంటూ వెడుతూ ఉండటం చూసింది. పిల్లవాడు వైమానికుని చెవులు పట్టుకుని లాగుతూ ఆనందం పట్టలేక కేరింతలు కొడుతూ ఉన్నాడు. నొప్పి తగిలిన వాడిలాగా ఏమాత్రం కనిపించటం లేదు. పైగా ఆ వైమానికుని చంకలో దూరి కేరింతలు కొడుతున్నాడు. కామ్రేడ్, కామ్రేడ్, నీకేమన్నా మతి భ్రమించిందా? లేకపోతే ఏం జరిగింది? వైమానికుని వెంట పరిగెడుతూ తల్లి గోలపెట్టింది. కానీ అతను మాత్రం వెనక్కి తిరిగి చూడకుండా వెడుతూనే ఉన్నాడు. అసలు ఆమె మాటలు అతను వినిపించుకున్నట్లే కనిపించలేదు.
కోలియా, కోలియా, నా తండ్రి కదే అని బుజ్జగిస్తూ ఉన్నాడు అతడు. ఇక్కడికి ఎట్లా వచ్చావురా దొంగ వెదవా అంటూనే ఉన్నాడు. పిల్లవాడు అతనికి ఏమిటేమిటో చెబుతున్నాడు. ఎంత గుండె కలవాడివి అంటూ వైమానికుని చేయి పట్టుకుని అతన్ని ఆపింది. ఆమెకు గుండెలు చిక్కపట్టుకుపోయాయి. హృదయం కంపించిపోతుంది. ఆమె దాదాపు ఉన్మాదావస్థలోకి వెళ్ళింది. నా పిల్లవాడిని ఎక్కడికి తీసుకుపోతున్నావు? ఆమె పెద్దగా అరిచింది. ఇది చాలా దుర్మార్గంగా ఉంది. నా పిల్లవాడిని వదిలిపెట్టు. పోలీసులను పిలవమంటావా? వైమానికుడు ఆమె వెంక సంభ్రమాశ్చర్యాలతో చూశాడు. ఏం కావాలి నీకు? ఆమెను అడిగాడు అతను. చుట్టూ జనం మూగారు. నా పిల్లవాడిని ఎక్కడికి తీసుకుపోతున్నావు? ఇది కేవలం దుర్మార్గం. నీ పిల్లాడు? వీడు నా కొడుకు. నమ్మకం పుట్టించటానికై వైమానికుడు పిల్లవాడి వైపు తిరిగి ఆశ్చర్యంగా చూశాడు. కోలియా, నువ్వు ఎవరి పిల్లవాడివిరా చెప్పు. నీ పిల్లవాడినే నాన్నా, పిల్లవాడి సమాధానం చెప్పాడు. పక్కనున్న స్త్రీ వైపుకు చేతులు చాపుతూ అదిగో అమ్మ అని కేరింతలు కొట్టాడు. ఎవరి తల్లిరా? మీ అమ్మ ఎక్కడుంది? మా అసలమ్మ శ్మశానంలో ఉంది. కోలియా ఇంకా ఇట్లా చెప్పాడు. జర్మన్లు ఇక్కడికి వచ్చినప్పుడు అమ్మని తుపాకీతో కాల్చారు. ఆ దృశ్యం చూడకుండా అత్తయ్య నా కళ్ళు మూసింది. నేను తరువాత చూశాను. కోలియా, ఇక చాలు, అంతవరకు చాలు. తండ్రి నిస్పృహతో పెద్దగా నిట్టూర్చాడు. అప్పుడు నువ్వు ఈ పిల్లవాడిని తీసుకున్నావన్నమాట. ఎంతకాలమైంది ఇది జరిగి? ఆమెనే తిరిగి అడిగాడు. హృదయంలో కలుగుతున్న పెద్ద బాధను దిగమింగటానికై పెదిమను గట్టిగా కొరుకుతూ అర్ధనిమీలిత నేత్రాలతో ఆమె నిలబడిపోయింది. మెడ కింద ఉన్న చెయ్యి వణికిపోతుంది. ఇటు చూడు, విచారపడకు, ధైర్యం చిక్కబట్టుకో. ఇప్పుడేం చేద్దాం? మనిద్దరం కలిసి వ్యవహారం పరిష్కారం చేసుకోవటం మంచిది. ఎక్కడికి వెళ్ళబోతున్నావు అసలు? అన్నాడు వైమానికుడు. ఇంటికి. నీ అద్దె ఇంటి కనుక్కుంటాను. కాదు, సొంత ఇల్లే. భయంగా పిల్లవాడి వైపు చూసి పోదాం అన్నట్లు తలూపింది. సరే వెళదాం పదా. నేను, నా శరీరం అంతా నిజంగా ఎట్లా ఉన్నానో భగవంతునికే తెలుసు. పైగా ఇదో తీవ్రమైన సమస్య తగులుకుంది. పర్వాలేదులే పదా. చుట్టూ మూకిన జనం వాళ్ళు పోవటానికి చోటు చేశారు. అదేం పర్వాలేదులే, ఇటు ఈ దారి. కోలియా, నీ చేతి రుమాలు ఎదురా, ముక్కు తుడుచుకో. కుడి చేతి వైపుకు పదండి. మీరు మాత్రం చట్టవిరుద్ధమైన పని ఏదీ చెయ్యకూడదు, తెలిసిందా? అతను సమాధానం చెప్పలేదు.
ఆవిడ ఏదో మాత్రం ఘోరమైన తప్పు చేస్తున్న మనిషిని పట్టుకున్నప్పుడు పెట్టే ముఖం పెట్టి అక్రమమైన పని చేసినట్టుగా చూపు మార్చి అతని వెంట దిగులుగా, భయంగా, జారుడు గుండెలతో వెళ్ళింది. ఇంటికి ఎట్లా వెళ్ళారో వాళ్లకే తెలియకుండా వెళ్ళారు. వైమానికుడు పిల్లవాడిని చంకదింపాడు. సరే, ఇక నా విషయం చెప్తాను. నేను మేజర్ బ్రెస్సెల్ను. నా పేరు రోగల్ చెక్. మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మన ఇద్దరి మధ్య ఎలాంటి తగాదా రాదని అనుకుంటాను. మన ఇద్దరి మధ్య ఏ సంబంధమైన తగాదా ఉంటుంది? ఆశ్చర్యంగా, తీక్షణంగా అతను ఆమె వంక చూశాడు. ఆమె అతనిలో ఒక విధమైన అసంతృప్తిని, అసహ్యాన్ని కలిగించింది. ఆమె కొద్దిగా చిన్నదిగాను సన్నదిగాను కనిపించింది. ఆమె ముఖం మాత్రం చూడటానికి చాలా ఇంపుగా, మరీ మరీ చూడబుద్ధి అయ్యేటట్టుగా ఉంది. కానీ ఆశ్చర్యం, విషాదం, అశాంతి ఆమె ముఖంలో గోచరిస్తున్నాయి. దయచేసి కూర్చుంటారా? వ్యవహారం మాట్లాడుకుందాము. నాకు ఎక్కువ తీరిక లేదు, నేను మళ్ళీ వెళ్ళాలి అన్నాడు అతను. ముందు ముఖం కడుక్కోవు కామ్రేడ్ బ్రెజ్సేవ్, ఆ తర్వాత ఒక కప్పు టీ తాగి అప్పుడు. ఆమె మాటల్లో అతన్ని అక్కడ కొంతసేపు ఉంచాలని కోరిక, ఉంచి అతని దగ్గర నుంచి ఏదో కోరాలనే వాంఛ ధ్వనిస్తున్నట్లుగా తోచింది మేజర్ బ్రెజ్సేవ్కు. కాదు, ముందు వ్యవహారం పరిష్కారం చేసుకుందాం. ఆమె తన జీవితగాథ ప్రారంభించబోయే ముందు ఒకసారి పక్కింటికి పోయింది. తరువాత కలిగిన మోతను బట్టి టీ పాత్ర పొయ్యి మీద పెట్టి వచ్చిందని అతను తెలుసుకున్నాడు. నేను లెనిన్గ్రాడ్లో నివసిస్తూ ఉండేదాన్ని. డోగల్చక్ తన కథ ప్రారంభించింది. గడచిన జనవరి మాసంలో నా భర్త కేవలం నా కళ్ళ ముందు నేను చూస్తుండగానే చంపబడ్డాడు. నేను ఏకాకినైపోయాను. అది జరిగినప్పుడు మాత్రం నేను జీవిస్తాననుకోలేదు. అంతగా నా గుండెలు కదిలిపోయినాయి. ఆ తరువాత నేను సుఖంగా చూస్తానికి, ఆనందంగా ప్రేమిస్తానికి, నాతో పాటు నివసిస్తానికి నాకొక జీవి అవసరమైంది. దిక్కులేని పిల్లవాడిని ఒకడిని పెంచుకుందామని నిశ్చయించుకున్నాను. అట్లాంటి వాళ్ళు చాలామంది దొరుకుతారు. కానీ నాకు కావలసిన వాడు దొరకలేదు. సరిగ్గా నా భర్త పోలికలున్న పిల్లవాడి కోసం వెతికాను. అంతేకాదు, ఆ పిల్లవాడి పేరు కూడా నా భర్త పేరు అయి ఉండాలని కోరుకున్నాను. నేను కోలియాని ఎప్పుడైతే చూశానో అప్పుడే అనుకున్నాను, నాకు కావలసిన వాడు నా వాడు దొరికాడని ఆనందించాను. కానీ వాడు దిక్కులేని వాడు కాదు కదా అన్నాడు మేజర్ బ్రెస్సేవ్. అవును నానా, నేను దిక్కులేని వాణ్ణే. అత్తయ్యను కూడా జర్మన్లు చంపి పారేశారు. కోలియా బుల్లి చేతులు తిప్పుతూ చెప్పాడు. దిక్కులేని పిల్లల్ని పోషించే ఆ శరణాలయంలో కోలియా తల్లి జర్మన్ల చేత చంపబడ్డదని, వీడి తండ్రి కూడా యుద్ధరంగంలో చంపబడ్డాడని, వీడి దగ్గర బంధువులు కూడా చంపబడటమో లేక గాయాలు తగిలి ఆసుపత్రిలో చేరారనో నాకు చెప్పారు. అప్పుడు నేను వెంటనే జరుపవలసిన తంతు అంతా జరిపి వీణ్ణి తీసుకుపోయాను. యుద్ధరంగంలో చంపబడ్డది నేను కాదు, నా పేరు గల మరొకడు అన్నాడు మేజర్ బ్రెస్సేవ్. రోగల్చెక్ దేని కొరకు గదంతా ఆతృతగా చూస్తున్నది. అమ్మా, ఏమిటే దేవులాడుతున్నావు అడిగాడు పిల్లవాడు. నా తోలు సంచి ఎక్కడుందిరా నానా? మళ్ళీ మొదలా? ఎందుకనే అమ్మా నీకు ఎదుట ఉన్న వస్తువులే కనిపించవు. అదేం ఆ కుర్చీ మీద ఏమిటి? మేజర్ బ్రెస్సేవ్ బల్ల మీద వేళ్లతో దరువు వేస్తూ కొడుకు వంక దొంగచూపులు చూశాడు. ఎవరో ఆ కొత్తావిడ్ని తన కొడుకు అమ్మ అని పిలవటం అతన్ని బాధించింది. కానీ కొడుకుని ఏమీ అనలేక మౌనంగా కూర్చున్నాడు. రోగల్చక్ తన పాస్పోర్టు తీసి మేజర్ ముందు పెట్టింది. యుద్ధంలో చనిపోయిన రెడ్ ఆర్మీ సేనాని కొడుకుని పెంచుకుంటానికి నాకు సర్వాధికారాలు ఉన్నాయని నాకు నమ్మకం చిక్కింది. నా విద్య, శిక్షణ, నా ఆదాయము అన్నీ కూడా పిల్లవాడి పోషణకు సరిపోతాయనే నా గట్టి నమ్మకం. నేను కూడా యుద్ధంలో చనిపోయిన ఒక రెడ్ ఆర్మీ సేనాని భార్యనే. ఆమె స్వరం కొంచెం హీనంగా వస్తుంది కానీ వినటానికి ఎంతో సుఖంగా ఉంది. ఆ గొంతుకును వింటూ బ్రెస్సేవ్ తన భార్యను గుర్తుకు తెచ్చుకున్నాడు. తన భార్యకు ఎంతో సమయస్ఫూర్తి ఉంది. ఆమె కూడా ఈమె మాదిరిగా ఒక్కి పీచులా ఉండేది. అయినా ఈమె కంటే బలంగానే ఉండేది. ఆమెలో తన సౌఖ్యాన్ని, తన ఆశల్ని, తన జీవిత సర్వస్వాన్ని దాచుకుని బ్రతికాడు మేజర్ బ్రెస్సేవ్. ఇక ఆమె తిరిగి రాదు. ఆమె చచ్చిపోయిందని వినగానే తనలో ఏదో కొంత నశించినట్లుగాను, ఆమె మరణంతో తన భవిష్యత్తు కొరత పడిపోయిందన్నట్లుగాను అనిపించింది బ్రెస్సేవ్కి. పక్కింటి ఆవిడ ట్రేలో 2 టీ కప్పులు, సాసర్లు, పంచదార కప్పు పెట్టుకుని వచ్చింది. బ్రెస్సేవ్ పరాకుగా ఒక టీ కప్పు తీసుకుని గబగబా 2 గరిటెలు పంచదార వేసుకుని వెంటనే తను చేస్తున్న తప్పు తెలుసుకుని నాలుక కొరుక్కున్నాడు. నానా, నానా, ఏమిటి నువ్వు చేస్తున్నది? పైగా అంత పెద్దవాడివి. చప్పట్లు కొడుతూ తన తండ్రి తప్పు పని చేస్తుంటే పట్టుకున్నందుకు ఎంతో సంతోషించాడు కోల్యా. అమ్మ ఇవ్వదనా నానా, ఎందుకు నీకంత తొందర? వాళ్ళ నాన్న సిగ్గుపడుతూ ముసిముసి నవ్వులు నవ్వాడు. నిజమేరా అబ్బాయి, నేను చాలా తప్పు పని చేశాను, ఇంకెప్పుడూ చెయ్యను. కాస్త పంచదార వేసుకో నువ్వు కూడా. చూడండి, మీరు నేను చెప్పే మాటలు వింటున్నట్లు లేదు. రోగల్ చెక్క గొంతుకు ఉద్రేకంతో వణికిపోతుంది. చెబుతున్నా వినండి, కోల్యా మీకు ఎంతగా కొడుకో నాకు అంతగా కొడుకే అవుతాడు. చట్టప్రకారం వాడు నాకు బిడ్డ. వాణ్ణి ఇప్పుడు పెంపుడుకు తెచ్చుకున్నాను. వాణ్ణి పెంచుకుంటానంటంలో మీ ఉద్దేశం అయితే నేను గట్టిగా వాడు నికోలే బ్రెస్సేవ్ అనుకోండి. అయితే మాత్రం వాడు నా కొడుకుగా రిజిస్టర్ చేయబడ్డాడు. మేజర్ బ్రెస్సేవ్ లేచి గదిలో అటు ఇటు తిరగటం ప్రారంభించాడు. ఇదొక చండాలపు సమస్యగా తయారైందే. అయితే ఏం చేద్దాం ఇప్పుడు? ఏదైనా ఇప్పటికిప్పుడే మాత్రం తేల్చాలి. ముఖ్యంగా మీరు నా పిల్లవాడిని జాగ్రత్తగా పెంచి అంత ప్రేమతో కాపాడుతున్నందుకు నా హృదయపూర్వక వందనాలు అర్పిస్తున్నాను. మీరు ఆ విధంగా వాణ్ణి ప్రేమిస్తున్నందుకు, వాణ్ణి మీ వాడుగా చేసుకోవాలని మీరు చేస్తున్న పోరాటానికి నేను నిజంగా ఎంత కృతజ్ఞుణ్ణో మాటల్లో చెప్పలేకపోతున్నాను. దిక్కు దివాణం లేకుండా వాడిప్పుడున్నట్లయితే వాణ్ణి ఏం చేయగలిగేవాణ్ణో నాకే తోచకుండా ఉంది. అట్లాంటి దురవస్థ నుంచి మీరు తప్పించారు. సరే, నేను యుద్ధం నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఏం చేద్దాం అన్నాడు బ్రెస్సేవ్. నీ సంగతి ఇప్పుడెందుకు? ఆ సమయం వచ్చినప్పుడు దాని సంగతి చూద్దాం, రోగల్చెక్ గట్టిగా అన్నది. మేజర్కు తన కొడుకు మీద ఎక్కడ లేని ప్రేమ కలిగింది. ఆ క్షణంలో తన భవితవ్యాన్ని గురించి పెద్దవాళ్ళిద్దరూ పోట్లాడుకుంటారేమో, లేక ఏ విధంగా నిర్ణయిస్తారోనని పిల్లవాడు బాధగా చూస్తున్నాడు. మీ ఆదాయం ఎంత? ఇద్దరికీ సరిపోతుందా? నిట్టూర్చుతూ అడిగాడు. సరిపోదని చెప్పలేను. రోగల్ చెక్ స్థిమితపడింది. ఆమె ముఖం వికసించింది. మరి బట్టల సంగతి ఏమిటి? ఈ రోజుల్లో గుడ్డలు ధరలు మండిపోతున్నాయి కొందామంటే. వాడికి కావలసిన వరకు బట్టలున్నాయి. భోగాలకు ఇది సమయం కాదు కదా. వాడైనా అల్లరి పిల్లాడు కాదు, చాలా నిదానం. సరే, నా జీతంలో నుంచి నేను మీకు కొంత పంపిస్తుంటాను. పెన్సిల్ ఉందా మీ దగ్గర? ఉంటే నా అడ్రస్ రాసుకోండి, చెప్తాను. రోగల్ చెక్ అడ్రస్ రాసుకుంది. సరే, ఇప్పుడు మీరిక ముఖం కడుక్కుంటారనుకుంటాను. అదిగో అక్కడ ఉన్నాయి నీళ్లు, అడిగింది ఆమె. నేను చాలా కృతజ్ఞుణ్ణి. మీ కాలాన్ని నేనేమీ వ్యర్థం చేయటం లేదు కదా. అబ్బే, కానే కాదు. ఇవాళ నాకు సెలవు దినము. అమ్మ నన్ను ఇవాళ సినిమాకు తీసుకుపోతానన్నది. నానా, నువ్వు కూడా వస్తావా? కోల్యా అడిగాడు. లేదు నానా, నేను రావటానికి వీలు లేదు. మీ వెంట సినిమా హాలు దాకా వస్తా, తరువాత నేను వెళ్ళాలి. రోగల్ చెక్ బయటకు వెళ్ళింది. మేజర్ ముఖం కడుక్కొచ్చి రోగల్ చెక్ పాస్పోర్టును పరీక్షించటం మొదలుపెట్టాడు. ఆమె గదిలోకి వచ్చింది. అయితే మీరు జెనైడా యాంటోనోవా అన్నమాట. అతనికి మాటలు కొంచెం తడబడ్డాయి. నా పేరు వాసిలీ వాసిల్ ఎవిచ్. నా వయసు 36 సంవత్సరాలు. మనిద్దరం పరిచయస్తులం అవటం అవసరం అనుకుంటాను. ఏమంటారు? నేను అదే అనుకుంటున్నాను, ఆమె నవ్వుతూ చెప్పింది. సరే, నాకు టైం లేదు, వెళ్ళాలి అన్నాడు బ్రెస్సేవ్. వాళ్ళు పిల్లవాడిని చెరొక చెయ్యి పట్టుకుని బయటకు వెళ్లారు. కోల్యా ఇద్దరి మధ్య ఎంతో ఆనందంతో, పట్టలేని గర్వంతో గంతులేస్తూ నడిచాడు. ట్రామ్ బండి ఆగే ప్రదేశానికి వచ్చిన తర్వాత మేజర్ బ్రెస్సేవ్ కొడుకుని ఎత్తుకుని ముఖం మీద, గొంతు దగ్గర, చేతుల మీద ముద్దుల వర్షం కురిపించాడు.
మా నాన్న కదూ, జినైడా యాంటోనోవాను బాగా ప్రేమించు, ఆమె చెప్పిన పనల్లా చెయ్యి, తెలిసిందా అన్నాడు మేజర్. నానా, ఎవరి మాట అన్నావు అడిగాడు పిల్లవాడు. ఎవరా? అమ్మ ఆమె. నేను అమ్మను చాలా ఎక్కువగా ప్రేమిస్తాను నానా, మరి నువ్వో? జినైడా యాంటోనోవా ముఖం తెల్లబడింది. ఆమె శరీరం అంతా పులకరించింది. కోల్యా, నా బాబే, నాన్నతో చెప్పు తండ్రి, నీకు ఉత్తరాలు రాస్తుండమని అన్నది నెమ్మదిగా. నానా, మాకు ఉత్తరాలు రాస్తూ ఉంటావు కదూ? తప్పకుండానమ్మా. మళ్ళీ తిరిగి రాస్తూ ఉంటావా? నువ్వు చెప్పిన మాట వినే బుద్ధిమంతుడువు అని మాత్రం అనిపించుకోవాలి, తెలిసిందా? అమ్మ నీకు రాస్తూ ఉంటుందిలే. ఆ ఉత్తరాల్లో చివర నేను కూడా కాస్త రాస్తూ ఉంటాను. నువ్వు చాలా మంచివాడివిగా. సరే, టైం అయింది. మీకు నా కృతజ్ఞత. వ్యవహారాలు తర్వాత పరిష్కారం చేసుకుందాము. జినైడా యాంటోనోవా, మీకు నా నమస్కారాలు. అదే ప్రథమ పర్యాయంగా అతను ఆ అమ్మాయి కళ్ళల్లోకి సూటిగా చూశాడు. అయితే నానా, అమ్మను ముద్దు పెట్టుకోవు? నన్ను పెట్టుకున్నావు కానీ అమ్మను ముద్దు పెట్టుకోలేదు, ఎందుకని? పిల్లవాడు అడిగాడు. బ్రెస్సెవ్ తన చేతిని ఆమె భుజాల మీదుగా మెడ వెనుకకు పోనిచ్చి దగ్గరకు తీసుకుని సున్నితంగా ఆమె నుదుటిని ముద్దు పెట్టుకున్నాడు. నా ప్రియతమా, నీకు నా కృతజ్ఞత, నా హృదయపూర్వక ధన్యవాదాలు. ట్రామ్ బండి మీదకు అతను ఎగిరి దూకాడు. లోపల చాలా ఖాళీ ఉన్నా బయట చెక్క మీద నిలబడి వెనక్కి తిరిగి ఆ బక్కపలచటి ఆ అమ్మాయి వంక, ఆ పిల్లవాడి వంక కనిపించేంతవరకు చూస్తూ నిలబడిపోయాడు. జీవితం పెవలెంకో రష్యన్ రచయిత రాసిన కథను మీరు విన్నారు. ఇప్పుడు కథ ఎలా ఉంది ఫ్రెండ్స్? చాలా బాగుంది కదూ? ఇలాంటి మంచి కథలన్నింటినూ చదివిన తర్వాత బాగా నచ్చినప్పుడు తీసి భద్రపరుచుకుంటాను. ఇప్పుడు మళ్ళీ మీ కొరకు నా భాండాగారాన్ని తెరచి మీకు ఈ కథలను అందిస్తున్నాను. ఎందుకంటే మధురమైన వాటిని ఇతరులతో పంచుకోవటం వల్ల ఆ ఆనందం ఇంకా రెట్టింపు అవుతుందని నాకు తెలుసు. సాహిత్యం విషయంలో అది ఇంకా అందరితో పంచుకోవాలి. అప్పుడే విశ్వ సాహితీ వనంలో మనందరం సంచరిస్తున్నట్లు. మీకు కథ నచ్చింది కదా? నచ్చినట్లయితే మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకా ఈ కథని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
చాలా తక్కువ మంది కథా వీక్షకులు నా ఛానల్ని సందర్శిస్తున్నారు. సందర్శించిన వారందరూ కూడా కథను పూర్తిగా వినకుండా వెళ్ళిపోతున్నారు. చాలా బాధ కలిగిస్తుంది. అయినా నా ప్రయత్నం ఎప్పటికీ మానను, వినిపిస్తూనే ఉంటాను. తప్పకుండా వింటూ ఉండండి. మళ్ళీ ఇంకొక కథతో రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే friends, thank you. Vanaja Tatineni.